Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
బదిలీల ఒత్తిడితో సచివాలయ మహిళా పోలీసు ఉద్యోగి మృతి. ప్రసూతి సెలవుల్లో ఉన్న బదిలీ పేరుతో కర్నూలు ఆఫీసుకు పిలిపించుకున్న అధికారులు. 13 రోజుల పసిబిడ్డతో రాత్రంతా కర్నూలు ఆఫీసులో గడిపి చివరికి ఆస్పరి మండలం హలిగేరికి బదిలీ. తీవ్ర అస్వస్థతకు గురై తెల్లవారుజామున మృత్యుఒడిలోకి చేరిన సచివాలయ మహిళా పోలీసు ఉద్యోగి. కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం బదిలీల ఒత్తిడితో మహిళా పోలీసు మృతి. ఆదోనిలో విషాదం. ఆదోనిలో విధులు నిర్వహిస్తున్న మహిళా పోలీస్ దివ్య బదిలీల ఒత్తిడి కారణంగా మరణించారు. ఇటీవల ఆడబిడ్డకు జన్మనిచ్చి సిజరిన్ చేయించుకొని ప్రసూతి సెలవులో ఉన్న ఆమెను అధికారులు బదిలీల పేరుతో ఉన్నపలంగా కర్నూలుకి రావాలని ఆదేశించారు. దీంతో 13 రోజుల పసిబిడ్డతో కర్నూలు వెళ్లిన దివ్య రాత్రంతా వేచి చూసి చివరికి ఆస్పరి మండలం హలిగేరికి బదిలీ అని అధికారులు తెలపగా తిరిగి ఆదోని చేరుకున్న దివ్య తెల్లవారుజామున తీవ్ర అస్వస్థతకు లోనయ్యారు. విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు దివ్యను కర్నూలు ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గం మధ్యలో మరణించింది. దివ్య మృతికి ప్రభుత్వ యంత్రాంగమే కారణమని బంధువులు ఆరోపిస్తున్నారు. ఈ ఘటనపై తోటి ఉద్యోగులు, ప్రజలు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు.
ఈ స్లాట్ లో వస్తది అని చెప్పింటే మేము అదే స్లాట్ కి పోయే వాళ్ళం కదా. ఇట్లా పొద్దు నుంచి వెయిట్ చేసేదేం రాత్రి పిల్లల్ని ఎక్కడ
అందరు రాండి, అందరు రాండి అంటే
ఎట్లా వచ్చే ఇప్పుడు నెల
పెట్టుకోవాలా?
అందరూ పోయి ఆడ కూర్చుంటే పేరు వచ్చే వరకు ఆడ కాసుకొని ఉండాలి కదా పిల్ల.
ముందు జర్నీకి మనం టికెట్ బుక్ చేసుకుంటామంట. కనీసం ఇంత చిన్న లాజిక్ ఎట్లా మర్చిపోయింది గవర్నమెంట్ అసలు?
వస్తది అవు పోండి ఇంటికి పోండి అని ఇన్ఫర్మేషన్ అని వచ్చి బయటికి ఇవ్వాలి కదా.
రాత్రి 2:30 వరకు 3 వరకు చేయాల్సిన అవసరం ఏముండే అంత?
4 సార్, 4 గంటలకు వచ్చినారు.
మళ్ళీ ఎట్లా వస్తారమ్మా?
ఎట్లా వస్తారు మేడం? బాలింతలు బయటికి రావచ్చునా?
4 గంటలకు తలపిల్ల తల్లి ఎట్లుంటది? జరిగిన ఆపరేషన్ చేసిపోయి
సిజరీన్ ఆపరేషన్ చేస్తే 2 వీక్స్ ఎంత కేర్ ఉండాలా?
అసలు బదిలీలే ఒక బోగస్,
ఇట్లా రావాలన్నంటే 4 డేస్ సిజరీన్ ఆమె కూడా వచ్చిందంట ఆడికి.
పాలు పిల్ల పాలు ఎగతట్టి పాలు లేక పాలు తట్టి పిల్లకి. ఆయన
భయం, ఎక్కడ ఇస్తారో ఏ ప్లేస్ ఇస్తారో, రేపొద్దున పిల్లని పెట్టుకొని పోయే పని.
ఆ పిల్ల పోదాం పాండి పోదాం పాండి పైన చేసుకుని పోయింది.
పోదాం పడండి. అప్పుడప్పుడు కార్ చేసుకొని రాత్రికి 10 గంటలకి చెప్పినారు.
కానీ ఏమమ్మా ఒక 2 నాళ్ళు ఉండకూడదా, ఏమంత ఉరుకులాడినావంటే లేవా, పోదాం పా పోదాం పానే మా అమ్మని మా నాయన్ని పైన చేసా.
అప్పుడప్పుడు కారు మాట్లాడుకొని అప్పుడప్పుడు పొద్దున 6 గంటలకి రాండి, 8 కల్లా ఉండాలా, 8 కల్లా ఉండాలా. ఏమంతా చల్ల చల్ల గాలి బాలింతలు రావాలి. అసలు ఆన్లైన్ లో పెట్టండి, లేకుంటే స్లాట్ ఇవ్వండి ఆఫ్లైన్ లో అయినా.
అసలు.
కదమ్మా.
ఎవరు
ఈమె ఇప్పుడు చనిపోయిన దివ్య ఉంది కదా.
అడిగింది అంటే మళ్ళీ అందరూ ఎవరు లే, ఇప్పుడే పోవాలా, అందరూ రమ్మన్నారు. మా సార్ ఇప్పుడే ఇస్తాడని రాత్రి 12 గంటలకు ఇంటికి వస్తే సన్న పిల్ల తల్లి ఏం తింటది? కారులో కూర్చొని కూర్చొని పాలు ఎగతట్టి పిల్ల పాలు తాగకుండా సిజరీన్ కుట్లు పెట్టుకొని కడిపిన ఇదేమన్నా పక్కుందా సార్? మీకు నచ్చున? మీకు పిల్లలు ఉంటే కొంచెం జాగ్రత్తగా సంసారం చేయండి సార్. మీకు పిల్లలు ఉంటారా? ఈ ఉద్యోగం ఎన్నాళ్ళు శాశ్వతము? పిల్ల వాయి ఇప్పుడు పిల్ల వస్తుంది చెప్పు. ఇచ్చతోడు ఉద్యోగం ఇచ్చినావు, ఉద్యోగం ఇచ్చిన దాని పానం పైన ఉద్యోగం కోసం నీ దగ్గరకు వచ్చి ఏమమ్మా ఆరోగ్యం వల్ల ఒక నెల వెనక రండి, ఒక 10 రోజులు వెనక రండి. అందరినీ గొర్రెల గుంపు తోలినట్టు తోలేవు కదా సార్, బర్రెగొడ్ల మందలు తోలినట్టు తోలేవు. 10 ఊర్లకు ఒకసారి కౌన్సలింగ్ నువ్వు, 10 ఊర్లకు ఒకసారి కౌన్సలింగ్ నువ్వు. ఒక్కటిసారి పై దైనాన్నలో పిలిచి పానం పోగొట్టింది ఆ పిల్లది. మా పిల్ల పానం పోతే పానం వస్తుందా? ఇట్లా ఎప్పుడు చేయదు సార్, నీకు నమస్కారం చేసి చెప్తా. మిగతా పిల్లల కన్నా మంచిగా చేసి సార్, నువ్వు ఇట్లా అందరినీ పిలిచి పానం పోతే చేయొద్దు. పిల్ల వాయా సన్న పిల్లని ఎవరు చూసుకుంటారు చెప్పు? సన్న పిల్లకి తల్లి లేకుంటే ఎవరు చూసుకోవాలా? దిక్కెవరు? మొగుడు పిల్ల పోతే పిల్ల మొగుడు ఎట్ట బతకాలా? అర్థం చేసుకోండి సార్ గవర్నమెంట్ వాళ్ళు. మీరు నా బాధ తట్టుకోలేక నేను మాట్లాడుతున్నాను. ఇట్లా చేసేది మంచిది కాదు సార్. నీకు మంచి ఒక్కరొక్కరికి ఒక వారం ఒక 10 రోజులు టైం ఇచ్చి కౌన్సలింగ్ అందరిని ఒకటి సార్ వచ్చి ఒక సంవత్సరం తప్పున మా పిల్లని.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.